మిత్రులారా నమస్తే. పరమపావనమైన గీతాపారాయణానికి హృదయపూర్వక స్వాగతం. జ్ఞానయోగం ఇరవై ఒకటవ శ్లోకం. నిరాశీర్యత చిత్తాత్మా త్యక్త సర్వ పరిగ్రహ శారీరం కేవలం కర్మ కుర్వన్నాప్నోతి కిల్బిషం. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి మానవుడు కర్మలు ఆచరించినప్పటికీ ఎప్పుడు పాపము సంభవించదో విశదీకరిస్తూ ఉన్నాడు. నిరాశీహి, మానవుడు ఆశ లేనివాడుగా ఉన్నప్పుడు, యతచిత్తాత్మ ఇంద్రియాలని మనస్సుని స్వాధీనపరుచుకున్నవాడైనప్పుడు, ఇంద్రియాలని మనసును నిగ్రహించుకున్నవాడైనప్పుడు, త్యక్త సర్వపరిగ్రహ సమస్త వస్తు స్వీకారం పట్ల అయిష్టత కలిగిన వాడైనప్పుడు, వస్తువులను సంగ్రహించడం ఇష్టం లేని వాడైనప్పుడు, శారీరం కేవలం కర్మ కుర్వన్నాప్నోతి కిల్బిషం, అతడు తన దేహము చేత ఈ ఉపాధి చేత ఎలాంటి కర్మను ఆచరించినప్పటికీ కూడా పాపము సంభవించదు అంటున్నాడు. అంటే కర్మను చేయవలసిన రీతిలో చేస్తే ఆ కర్మ వల్ల బంధము కానీ పాపము కానీ మనం మనకు కలగజేయదు. కుమ్మరి మట్టితో కుండలు చేస్తాడు. అందరూ మట్టితో కుండలు చేయలేరు. ఎందుకంటే కుమ్మరికి ఆ ఒడుపు తెలుసు, మట్టితో ఆ కుండను తయారు చేసే ప్రక్రియ తెలుసు. అలాగే ప్రతి వ్యక్తి కూడా కర్మను ఎలా చేయాలో తెలిసినప్పుడు అతడికి కర్మ బంధము కానీ ఆ కర్మ వలన పాపము కానీ సంభవించదు. మానవుడు కర్మ చేసినా పాపము పొందకుండా ఉండాలి అంటే మొట్టమొదట ఆశ లేనివాడై ఉండాలి. ఈ సమస్త ప్రాపంచిక విషయాల పట్ల, ఈ యొక్క బాహ్య విషయాల పట్ల, ఈ సమస్త భోగాల పట్ల ఆశ లేకుండా ఉండాలి. అలాగే ఇంద్రియాలని, జ్ఞానేంద్రియాలని, కర్మేంద్రియాలని, మనస్సుని తన వశంలో ఉంచుకోవాలి, స్వాధీనపరుచుకోవాలి. తర్వాత వస్తువును సంగ్రహింపకుండా ఉండటం, పరిగ్రహించకపోవటం, వస్తువుల పట్ల సంగ్రహణేచ్ఛ లేకపోవటం, వస్తువుల పట్ల మమకారం లేకపోవటం.
ఈ లక్షణాలు కలిగి ఉన్నప్పుడు ఈ ఉపాధితో కర్మలు చేసినప్పటికీ పాపము సంభవించదు. ఎందుకంటే ఆశ లేనప్పుడు మనిషి యొక్క మనస్సు బహిర్ముఖములగు విషయాదుల వైపు పోకుండా అంతర్ముఖమై ఆత్మోన్ముఖమై ఆ భగవద్ధ్యానంలో నిలబడుతుంది. ఫలితంగా కర్మలు చేసినప్పటికీ ఫలాపేక్షరహితంగా చేస్తాడు. అలాగే ఎప్పుడైతే ఇంద్రియాలు మనస్సు మన స్వాధీనంలో ఉంటాయో అప్పుడు చిత్తం కర్మల యందు అహంభావం లేకుండా, కర్తృత్వ భావం లేకుండా, సంగము లేకుండా ఉంటుంది. అలాగే అపరిగ్రహం. మనం ఒకసారి పతంజలి మహర్షి అష్టాంగ యోగం గుర్తు చేసుకున్నట్లయితే యమము, నియమము, ఆసనం, ప్రాణాయామం, ప్రత్యాహారం, ధారణ, ధ్యానం, సమాధి. ఈ అష్టాంగ యోగంలో మొదటిదైన యమము. ఈ యమములో ఐదు విషయాల్ని మనం గుర్తు చేసుకోవాలి. ఐదు యమములు: సత్యం, అహింస, అస్తేయం, అపరిగ్రహం, బ్రహ్మచర్యం. ఇందులో అపరిగ్రహము అంటే భౌతిక సంపదలను దరి చేరనివ్వకపోవటం, సంపాదించాలనేటటువంటి ఇచ్ఛ లేకపోవటం. కొంతమందికి ఉచితంగా వస్తుందంటే ఏ వస్తువులైనా సంగ్రహిద్దాం అనుకుంటారు. అలా తీసుకోవటం వల్ల కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఏమిటది అంటే ఆ వస్తువు పరిగ్రహణంతో పాటు ఆ వస్తువు యొక్క కర్మ కూడా మనం స్వీకరించాల్సి ఉంటుంది. ఆ కర్మను మన వద్ద ఉన్న జ్ఞానాగ్నితో భస్మీకృతం చేసే శక్తి లేకపోయినట్లయితే ఆ వస్తువుతో పాటు ఆ కర్మ యొక్క బంధము, ఆ కర్మ వలన ఆ వస్తువు సంగ్రహించడం వల్ల కలిగిన ఆ పాపాన్ని కూడా మనం భరించాల్సి వస్తుంది. ఫలితంగా సాధకుడు అశాంతి పాలవుతాడు. కనుకనే ముముక్షువులు ఎప్పుడూ కూడా పరుల వస్తువును గ్రహించరు. మనం రామకృష్ణ పరమహంసని గుర్తు చేసుకున్నట్లయితే ఆయనకి ఆ పరిసరాలలో తన వద్దకు ఇటువంటి ఆ ధన కనక వస్తువులు ఏవైనా చేరాయి అంటూనే ఆయనకి పాములు జరులు ప్రాకినట్టుగా ఉంటుంది, కంపరమెత్తినట్టుగా ఉంటుంది. కాబట్టి మునీశ్వరులు పరుల వస్తువులు పాములాగా చూస్తారు.
ఇది అపరిగ్రహం. కాబట్టి వస్తువుల పట్ల, ఇతరుల వస్తువుల పట్ల కానీ ఈ ప్రాపంచిక వస్తువుల పట్ల కానీ మమకారం లేకుండా ఉండాలి. ఇలా ఉన్నప్పుడు మానవుడు తాను ఏ కర్మ చేసినప్పటికీ కూడా అతడికి కర్మబంధము కానీ పాపము కానీ సంభవింపదు. మిత్రులారా, పరమపుణ్యప్రదమైనటువంటి పోతన భాగవతం ధ్రువోపాఖ్యానం తొమ్మిదవ భాగానికి స్వాగతం. ఉత్తానపాదుడు తన కొడుకైన ధ్రువుడి పట్ల తాను చేసినటువంటి ఆ అమానవీయ చర్యను గురించి, కొడుకును ఒడిలోకి తీసుకోకుండా అవమానించినటువంటి ఆ పని గురించి తెలియజేస్తూ ఎంతో బాధపడ్డాడు. అప్పుడు నారదుడు అంటున్నాడు, నా విని నారదుండు నరనాధునకిట్లను నీ కుమారుడా దేవ కిరీట రత్న రుచి దీపిత పాద సరోజుడైన రాజీవ దళాక్ష రక్షితుడు అశేష జగత్ పరికీర్తనీయ కీర్తి విభవ ప్రశస్త సుచరిత్రుడు వానికి దుఃఖమేటికిన్. ఉత్తానపాదుని మాటలు విని నారదుడిలా అన్నాడు, రాజా, దేవతల కిరీటాల రత్నకాంతులతో ప్రకాశించే పాదపద్మాలు గల శ్రీహరి చేత రక్షింపబడే నీ కుమారుడు. ఇక్కడ దేవతల కిరీటాల రత్నకాంతులు ప్రకాశించే పాదపద్మాలు అంటే ఆ శ్రీమన్నారాయణుడికి సకల దేవతలు సాష్టాంగ నమస్కారం చేస్తారు. అప్పుడు వారి కిరీటాలలోని ఆ రత్నాల కాంతులు ఆ నారాయణుడి పాదాలపై ఆ కాంతి పడి ఆయన పాదాలు ప్రకాశిస్తూ ఉన్నాయి. అలాంటి శ్రీమన్నారాయణుడి చేత నీ కుమారుడు సమస్త లోకాలు ప్రస్తుతించే కీర్తి సంపదలతో ప్రసిద్ధికెక్కిన చరిత్ర కలవాడు. అతడి కోసం నీవు దుఃఖించాల్సిన అవసరం లేదు. కావున నమ్మహాత్ముడు సుకర్మము చేత సమస్త లోకపాలావళి కందరాని సముదంచిత నిత్య పదంబునన్ ప్రభు శ్రీ విలసిల్లజందు తులసీదళదాము భజించి ఆ జగత్పావనుడైన నీసుతు ప్రభావమెరుంగవు నీవు భూవరా.
ఉత్తానపాద, లోకపావనుడైన నీ కొడుకు ప్రభావం నీకు తెలియదు రాజా. మహాత్ముడైన నీ కుమారుడు తన పుణ్యముతో ఆ శ్రీమన్నారాయణుని సేవించుట చేత సమస్త దిక్పాలకులెవరూ పొందలేని మహాపూజనీయమైన నిత్యపదానికి వైభవ సంపద ఒప్పారగా అధీశ్వరుడవుతాడు. అది యునుంగాక, అంతేగాక నీ కీర్తియు జగముల ఎందాకల్పమునొందజేయు అంచిత గుణరత్నాకరుడిటకే తెంచును శోకింపకుమతని గూర్చి సుభగ చరిత్ర. పుణ్యాత్మ, నీ కుమారుడు నీ కీర్తిని కూడా ఈ జగమంతా కల్పాంత పర్యంతం నిలపగలడు. అతడు సుగుణరత్నాకరుడు. త్వరలోనే నీ వద్దకు తప్పక తిరిగి వస్తాడు. ఓ శుభచరిత్ర, ఆ ధ్రువుణ్ణి గురించి దిగులు మానుకో, దుఃఖించవద్దు
అని నారదుండు బలికిన విని మనమున విశ్వసించి విభుడును ప్రియనందను చింతించుచు ఆదరమున చూడండయ్యే రాజ్యమును పూజ్యముగన్.
నారదుడు చెప్పిన మాటల మీద ఉత్తానపాదుడికి నమ్మకం ఏర్పడింది. ఉత్తానపాదుడి మనసంతా కొడుకు తలపోతలతోనే నిండిపోయి ఆ రాచరికమంతా శూన్యంగా తోచింది. రాజకార్యాలను అసలు పట్టించుకోవడం మానేశాడు. అంతనక్కడ నా ధ్రువుండు. ఆ సమయంలో అక్కడ ధ్రువుడు
చని ముందట గనుగొనే మధువనమును మునిదేవయుగి మునిదేవయోగి వర్ణిత గుణ పావనమును దుర్భవ జలద పవనమును నిఖిలైక పుణ్యవర భవనంబున్.
ధ్రువుడు అలా పోగా పోగా అతడికి మధువన క్షేత్రం ఎదురయ్యింది. ఆ క్షేత్రం మునులు, దేవతలు, యోగులు ఆ క్షేత్రం పవిత్రతను స్తోత్రం చేసిన సద్గుణాలతో శుద్ధమైనటువంటి చోటది. అది సంసారమనే మబ్బును చెదరగొట్టే ప్రభంజనం వంటిది, సకల పుణ్యాలకు తావైనట్టిది. అట్లాంటి మధువన క్షేత్రంలో ధ్రువుడు ఏ విధంగా తపస్సు ఆచరించాడో మిత్రులారా తర్వాతి వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.